హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మహబూబ్ నగర్ జిల్లాకు దగ్గరలో ఉన్న పిల్లల మర్రి అనే పురాతన మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టును చూడడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ లొకేషన్లో ఉన్నాము, కానీ కన్ఫ్యూజ్ అయినట్టు ఉన్నాం సారు. వెనకనే ఉన్నది మర్రి చెట్టు, ఆడ కనబడ్డది చూడు వాళ్ళ పైకెక్కి.
గట్ల పోనిస్తారా చూద్దా? గటు పోతుందా బాబు?
ఆ?
అక్కడ ఉందా ఎంట్రన్స్ ఉందా? గటు చూస్తుందా?
అక్కడ పోయి చూసి క్లోజ్, ఇక్కడికే లాస్ట్. అసలు
ఇలా రండి మీరు.
చూడొచ్చు ఇక్కడ
ఎట్లా అంటే ఆ లొకేషన్ ఇచ్చింది కానీ చెట్టు అది
చెట్టు ఉన్నది కానీ అది లేదు. ఈ ఇక్కడ ఈ అడవిలో ఉన్న అన్ని జంతువులను కూడా ఇక్కడ దింపిండి. ఎలుగుబంటి.
ముళ్ళ పంది, ఒండ్రిగాడు, రేస్ కుక్క, నక్క.
అక్కడనేనా? మనకు చెవుల పువ్వు పెట్టేశారు, చెవుల పువ్వు పెట్టేశారు, ఖచ్చితంగా పెట్టేశారు.
మరి మా ఈయనే ఉందని తీసుకొస్తారు మీరు.
హైదరాబాద్ వాళ్ళను మోసం చేసేశారు. పిల్లల మర్రి చెట్టు అక్కడనే ఉంది. ఇందులో ఏమి చూపించడానికి వచ్చింది ఆమె? ఇప్పుడు 100 రూపాయలు తీసుకుంది మన దగ్గర. ఇది మరీ అన్యాయం.
నువ్వేం చూద్దాం? దయ వద్దు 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 అని వీడు చూస్తుందా?
అది జింకలు కనబడుతున్నాయి ఇంతకు.
అయ్యా
అగో, అరే ఈ జింకల కొరకు చూద్దాం. ఓకే, మొత్తానికైతే వచ్చినాము. ఈ లోపల జింకలు ఉన్నాయి, అక్కడ దూరాన కనబడుతున్నాయి. అదిగదిగో జింక పిల్ల, బ్యూటిఫుల్.
నువ్వేనా?
ఆహా, చూడొచ్చు జింకలు చాలా చాలా వావ్, బ్యూటిఫుల్.
ఏదో బాగుంది. అరే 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 మెల్లగా వచ్చేది. మెల్ల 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 మెల్ల. వీటి కొమ్మలు ఉంటాయి. ఇది అనుకున్నాయిగా పెద్ద ఇటుకైతే ఉంటాటుంది కొమ్మలు.
చూడొచ్చు,
మొగ
దుప్పి.
అన్ని జాలీలా లేచింది, మంచిగా ఆడుతున్నాయి చక్క.
కానీ ఊరికే ఎత్తుకపోతే ఇలా పురుగులు వస్తే పాపం కొరికేస్తాయి ఇట్లా.
సూపర్. ఈ జింకల కొరకు వచ్చినాం అన్నట్టు మనం.
బతకాలంటే అడవిలో జింకలు ఒక ప్రాబ్లం.
చాలా బాగున్నాయి.
కానీ ఏమున్నాయి మరి?
అయ్యో, మా వాళ్ళంతా చూస్తూ ఉన్నారు జింకలను.
ఏం తింటాయి ఇవి అసలు? వేస్తారు కదా, లేకపోతే గివి ఏడు ఉంటాయి ఈడ. ఏం తింటే అగో అంత ఎండిపోయింది. ఏం ఆకులు ఉన్నాయి ఈడ?
వర్షం పడితే పెరుగుతాయి.
జర పచ్చగా ఉంటుంది,
అయ్యో చూడండి,
పర్లేదు. వాతావరణం ఒక వర్షం పడితే కానీ పచ్చగా అవుతుంది చెట్లు.
ఫారెస్ట్ అదంతా ఎన్ని ఎకరాలు ఉంటుందో, పెద్దదే ఉన్నది.
ఫారెస్ట్. అది నల్లమల చుట్టూ రౌండ్ అప్ లో ఫినిషింగ్ ఉంటుంది దీనికి.
ఇంకోటి ఏంటంటే ఆడు నిజంగా టైంకి ఒకసారి టికెట్ పెడితే తీసుకోపోదామా?
ఇంకా లోపల ఉందా పిల్లల మరి?
అసలే అక్కడ. అసలు చూడాలన్నా కానీ 100 రూపాయలు ఎక్కింది, అట్లా చేస్తావు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు వచ్చినాము, పిల్లల మరి చూడాలని వచ్చినాము. పిల్లల మరి చూడకుండా పోతే లాభం ఏంది? ఈ లొకేషన్, ఇక్కడ ఉన్న అందాలను మనం అది చేయాలి కదా.
ఇది వీడియో.
తీస్తున్నా మీరు.
ఇంకోటి ఏంటంటే లోపలికి ప్రవేశం లేదట ఇక్కడ నుంచి, ఎందుకంటే ఇక్కడ కాలువ గట్లు అవన్నీ ఉన్నట్టున్నాయి, వర్షాకాలం అయితే ప్రాబ్లం అవుతుంది. అదే విధంగా చెట్లు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ.
లేదు, అక్కడనే ఉన్నట్టున్నారు పిల్లల మరి. ఇక్కడ కాదు.
ఏది?
చాలా ఉన్నారు కాదా?
మరి మేమైతే గంటకే పోయినాం మరి.
నేను అదే అంటే మరి.
నేను లేకుండే పిల్లల మరి చూడాలని.
ఆ ఫారెస్ట్ అంట.
ఫారెస్ట్.
జింకల పార్క్ అది.
అంతా.
అవా పార్క్ ఉంది.
అవునా?
ఆ.